వర్జీనియా పొగాకు సాగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ద్వితీయ స్థానంలో నిలవడం గర్వించదగిన విషయమని రాజమండ్రి బీజేపీ ఎంపీ పురందరేశ్వరి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి కరుటూరి ఫంక్షన్ హాల్లో టొబాకో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పొగాకు రైతులకు, సైంటిస్టులకు టొబాకో ఫార్మర్స్ అవార్డ్స్ ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పొగాకు సాగులో మెరుగైన ఫలితాలు సాధించి పొగాకు రైతులకు మరియు రైతులకు సరైన సూచనలు చేసిన టొబాకో సైంటిస్టులకు ఆమె అవార్డులు అందించారు. ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పొగాకు రైతులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
గారికి టొబాకో అవార్డు ఫంక్షన్ వారిని టిఐఐ డైరెక్టర్
సందర్భంలో సెక్రటరీ గారు ఒక మాట అన్నారు. ఏదైతే మనం WHOలో సిగ్నటరీగా ఉన్నాము అంటే పొగాకు దిగుబడి తగ్గించుకుంటాము రాబోయే కాలంలో అనేటువంటి అంశాన్ని వారు ఆనాడు ఉటంకించినప్పుడు నేను అదే వారికి చెప్పాను. భారతదేశం బాధ్యతతో బాధ్యతాయుతంగా మెలిగేటువంటి దేశం. అన్మాన్యుఫ్యాక్చర్డ్ టొబాకో ఏదైతే ఉంటుందో, అంటే ముడి రూపంలో టొబాకో పొగాకును ఎక్స్పోర్ట్ చేస్తుందేమో కానీ భారతదేశం దాన్ని మ్యానుఫ్యాక్చర్డ్ గా గుట్కా గాను పాన్ మసాలా గాను ఎగుమతి చేసేటువంటి దిశలో భారతదేశం ఎప్పుడు అడుగులు వేయలేదు అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే అన్మాన్యుఫ్యాక్చర్డ్ ఎగుమతి చూసినట్లయితే మనం చేసేటువంటి ఎగుమతుల్లో అన్మాన్యుఫ్యాక్చర్డ్ టొబాకో 51%గా ఉంది. మ్యానుఫ్యాక్చర్డ్ టొబాకో ఏదైతే ఉందో అది కేవలం 14%గా ఉంది. అయితే ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పెద్దలు చెప్పారు, సిగరెట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉందో మనం పొగాకును అక్కడ వాడుతున్నటువంటి సందర్భంలో కేవలం 9% మాత్రమే మనం ఇక్కడ చేసుకోగలుగుతున్నాం అని చెప్పి వారు చెప్తూ, ఏ విధంగా మనకి స్మగుల్డ్ సిగరెట్స్ వస్తున్నాయి, మన స్థానికంగా ఉన్నటువంటి ఇండస్ట్రీని ఏ విధంగా దెబ్బతీస్తుందో ఇందాక పెద్దలు చెప్పడం జరిగింది. నిన్న కూడా మనందరం చూసాం, సిగరెట్స్ ఏవైతే ఇల్లెజిటిమేట్ గా మన దేశంలోకి వచ్చాయో వాటిని కూడా సీజ్ చేసినటువంటి విషయం మీడియం మాధ్యమంగా మనందరం కూడా చూసినటువంటి.
ఒక సమస్య ఉందా మాట్లాడడానికి రెడీ ఉంటాను, దాన్ని ఏదైనా కానీ సాల్వ్ చేయడానికి రెడీ ఉంటాను, మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ టొబాకో రైతులు, అలాగే ఏలూరులో పామాయిల్ రైతులు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు. ఇవాళ ఈసారి రైతులకి మా ప్రచారంలో కూడా నేను చెప్పడం జరిగింది, రైతులకి పెద్దపీట వేస్తామని చెప్పాం. అదే రకంగా రైతుల సమస్యలు తీర్చడంలో నేను కూడా ముందు ఉంటానని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ ఇక్కడ ఉండే అవార్డ్స్, ఫార్మర్స్ అవార్డ్స్, అలాగే టిఐఐ టొబాకో సైంటిస్ట్ అవార్డ్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇవాళ మీ అందరికీ ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అందరికీ నమస్కారం.
రిప్రజెంటేషన్ ఇచ్చే స్థాయిలో ఉన్నాం. ఇప్పుడే యశ్వంత్ గారు మాట అన్నారు, దీనికి ఒక ముగింపు పలకాలి, పాలసీలో మార్పు రావాలి, రైతుకు అండగా నిలబడే ప్రభుత్వాలు రావాలి అని. అయితే ఇక్కడ మనందరి మీద కూడా రెండు ప్రధాన బాధ్యతలు ఉన్నాయి. ఇందాక మాటల్లో శరత్ గారు మాట అన్నారు, భావితరాలకి ఎలాంటి భూమిని మనం అందిస్తున్నామని. నిజంగా మనం ఆలోచించాలి, ప్రస్తుత అవసరాల కోసము మరో దానికోసము విపరీతమైన ఎరువులు వాడేస్తూ భూమిని సారం కోల్పోతూ విషఫలితం చేస్తున్నామేమో ఆలోచించాలి. అందుకని ఇక్కడే ఉన్న శేషు మాధవ్ గారికి రిక్వెస్ట్, మీరు చేసే రీసెర్చ్లో భవిష్యత్తులో ఈ ఎరువుల వాడకాన్ని సాయిల్ టెస్ట్ బేస్డ్గా వాడకాన్ని తగ్గించగలుగుతామా, ప్రకృతిలో మమేకమయ్యే వ్యవసాయాన్ని సాగుని తీసుకురాగలుగుతామా, అది తీసుకొస్తూ రైతుకి అధిక దిగుబడిని అందిస్తూనే వ్యవసాయానికి అయ్యే ఖర్చును తగ్గించగలుగుతామా? ఎందుకంటే ప్రతిసారి రైతుల యొక్క డిస్కషన్ గిట్టుబాటు ధర మీదే ఉంటుంది, అది ఏ రైతైనా పొగాకైనా వేరే రైతులు ఎవరైనా కానీ. అలాంటి మార్కెట్లో వచ్చే ఫ్లక్చుయేషన్స్కి.